ఇట్లే మనం దీన్ని వెడల్పు చేస్తే
వెడల్పు చేయాలి. ఇంకో పైపు కావాలి.
లెవెల్ లెవెల్ ఇట్లే ఉంది.
అటో పైపు వేసి ఇటో పైపు వేస్తే ఇంకా అప్పుడు ఇబ్బంది కాకుండా ఉంటుంది.
చేస్తాము. భోజనం ఏర్పాటు చేసిన తర్వాత కేసముద్రంలో కేసముద్రం వాళ్ళని దించేస్తాం. మీ బంధువులు చెప్పుకొని అక్కడ సేఫ్గా ఇంటికి పోరు ఒకటి. తర్వాత మహబూబాద్ వాళ్ళు ఉన్నారు, మౌలేస్తారు ఆడ మీ బంధువులు చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోండి. ఒకరు గంధంపల్లి వాళ్ళు ఉన్నారు, ఒకరు మణుగూరు వాళ్ళు ఉన్నారు, వాళ్ళిద్దరు ఉన్నారు. వాళ్ళు కూడా మహబూబాద్లో తీస్తామే తీస్తే వాళ్ళిద్దరిని బయ్యారం మంచిగానే ఉంది రోడ్డు, ఆ గంధంపల్లి కూడా బాగానే ఉంటుంది, మణుగూరు సైడ్ ఇబ్బంది ఏం లేదు. మీరు అందరూ భోజనం చేసిన తర్వాత నిదానంగా పంపిస్తే ఏమి ఇబ్బంది లేదు. మీరు అదే ఎప్పటికల్లా మంచి కూర్చోండి, ఒక అర్ధ గంట ముప్పై గంట భోజనం పెట్టి ఆ రెండు బస్సులలో నిమ్మలంగా పంపించారు.
కొంచెం జరగండి అమ్మా.
అందరు
రూమ్లలో వాడి సార్ వస్తాడు.
ఏమి ఇబ్బంది లేదు, అందరు కూర్చోబెట్టే.
ఆ లేడీస్ ఒక దాంట్లో, ఒక జెంట్స్ ఒక దాంట్లో ఉండండి అమ్మా. ఇగో ఇలా రండి అమ్మా. జెంట్స్ ఇలా రండి.
మన ప్రాంతంలో భారీ వర్షాల వల్ల మేజర్ ట్యాంక్స్ కానీ మైనర్ ట్యాంక్స్ కానీ మత్తళ్ళు పూర్తి స్థాయిలో వచ్చి రైతులకి పంటలు పండే అవకాశం రావడంతో పాటు లోతట్టు ప్రాంతాల్లో నీటి వరద రావడం కొంత మందికి ఇబ్బంది జరిగినప్పటికీ నష్టం మాత్రం ఏమీ వాటిల్లకుండా ప్రివెంట్గా ముందే రెవెన్యూ వాళ్ళు, పోలీసు వాళ్ళు ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయడం, ప్రజాప్రజలకి మాజీ ప్రజాప్రజలకి మా వైపు నుంచి కూడా వాళ్ళందరికీ కూడా తెలియజెప్పి అప్రమత్తంగా ఉంచడంతో ఏమి నష్టం జరగలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు రేపు కూడా వర్షాలు భారీగా వచ్చే అవకాశం ఉన్న దృష్ట్యా గ్రామాల నుంచి అత్యవసరమైన పనులుంటే తప్ప ఈ పూట కానీ రేపు కానీ గ్రామాల నుంచి ఇంటి నుంచి బయటికి రావద్దని చెప్పి మరి ఉదయం కానీ నిన్న కానీ చెప్పడం జరిగింది. ఈరోజు మళ్ళీ మీ ద్వారా కూడా ప్రజలకి మేము ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే వర్షాలు ఎక్కువ రావడంతో రాకపోకలకి ఇబ్బంది జరుగుతున్న నేపథ్యంలో బస్సులకి ఎక్కడికక్కడ ఆగిపోవడం, మధ్యలోనే మీరందరూ కూడా ఆగిపోయే ఏదైతే ప్రమాదం ఉంది కాబట్టి ఎక్కడి వాళ్ళు అక్కడే ఈ రెండు రోజులు మీరు గ్రామాల నుంచి బయటికి రావద్దని చెప్పి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఎక్కడైతే చెర్లు కానీ కుంటలు కానీ బాగా ఇబ్బంది ఉన్న దగ్గర రెవెన్యూ ఇరిగేషన్ శాఖ వాళ్ళకి చెప్పి అప్రమత్తంగా ఉంచి ఆ యొక్క చెర్లని తెగిపోకుండా గండ్లు పడకుండా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇప్పటికీ ఎక్కడ కూడా మేజర్గా చెర్లలో నీళ్లు గండ్లు పడే అవకాశం రాకుండా ప్రయత్నం చేసినారు. ఇప్పటివరకైతే ఎక్కడ కూడా గండ్లు పడి చెరువులో నీళ్లు బయటికి పోయిన పరిస్థితులు లేవు. కాబట్టి ఇవన్నీ కూడా గమనించి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఇళ్లలోనే ఉండాలని చెప్పి మరోసారి భారీ వర్షాలతో రాకపోకలు ఇబ్బంది అయ్యే కాజ్వేలు మాదనపేట రోడ్డు పైన ఒకటి, మరీ ముఖ్యంగా గురిజాల చెరువు మత్తడి గురిజాల గ్రామం దగ్గర ఒకటి, తర్వాత మొగ్దుంపురం చెన్నారావుపేట దగ్గర ఒకటి, దీంతో పాటు పాకాల అశోక్నగర్ గ్రామం దగ్గర, తర్వాత నెక్కొండలో అప్పలరావుపేట రోడ్డు పైన వెంకటాపూర్ తోపనపల్లి మధ్యలో లో లెవెల్ కాజ్వేలు ఉండడం చేత రాకపోకలు నిలిచిపోయినాయి. అవన్నీ కూడా మేము గుర్తించినాం. తప్పకుండా ఈ సంవత్సరం హై లెవెల్ బ్రిడ్జిలకి పంచాయతీరాజ్ శాఖ రోడ్లపైన కానీ are and B రోడ్లపైన కానీ ప్రతిపాదించి మంజూరు చేసి వచ్చే రోజుల్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా ఆ యొక్క సంబంధిత రోడ్ల గ్రామాల ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. టాప్ ప్రియారిటీలో మంజూరు చేయించి నిర్మాణం చేసే ప్రయత్నం చేస్తానని చెప్పి మరోసారి ప్రజలకి తెలియజేస్తూ ఉన్నాను. Thank you. నమస్కారం.